హాయ్ గాయ్స్, ఇది నా బర్త్డే వ్లాగ్. అప్పుడు బర్త్డే వ్లాగ్లో పాపని షూట్ చేశానని చెప్పి నేనైతే వ్లాగ్ ఎక్కడ పోస్ట్ చేయలేదు. బట్ ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే కనిపించింది. ఇంత ఓల్డ్ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నానని ఏమనుకోద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇది నా బర్త్డే సెలబ్రేషన్ కాదు, మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే, మీకు ఎవరికి తెలియకపోతే తెలుసుకునే వీడియో ఇది. సో నా బర్త్డే నేను నైట్ 12కి కేక్ కట్ చేసాను. ఆ టైంకి నేను కేక్ కట్ చేద్దామని వెళ్తున్నప్పుడు పాప లెగిసిందని చెప్పి తనను కూర్చోపెట్టాను తప్ప ఆ టైంకి తనను లేపి కష్టపెట్టాలని కాదు. సో ఎలానో లేసింది కదా, అక్క వాళ్ళు నాకు ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. బర్త్డే సెలబ్రేషన్స్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇట్లానే ఉంటాయి. I mean after baby మనకు బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు. Anyways, later on next day morning as యూజువల్గా టెంపుల్కి వెళ్ళాం. ఎప్పుడు ఎలా టెంపుల్స్ కాకుండా ఈసారి కొత్తగా మనకి తెలియని టెంపుల్కి వెళ్దామని చెప్పి కాకినాడ దగ్గరలో పెద్దాపురంలో దివిల్లో ఉన్న తొలి తిరుపతికి వెళ్ళాం. ఈ టెంపుల్ కోసం మీకు తెలుసా? అసలు తెలియకపోతే ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే 9000 సంవత్సరాల క్రితం టెంపుల్ అనమాట. అంటే ఈవెన్ మన సౌత్ ఇండియాలోనే ఓల్డెస్ట్ టెంపుల్ అని చెప్పొచ్చు. ఈవెన్ తిరుపతి కన్నా ఓల్డెస్ట్ టెంపుల్ అనమాట. అండ్ అదొక ఫ్యాక్ట్ అయితే, ఈ టెంపుల్లో ఇంకొక మీకు ఇంకా అట్రాక్టివ్గా అనిపించే ఫ్యాక్ట్ ఏంటో చెప్పనా? ఇక్కడ కనిపించే విగ్రహం ఉంటుంది కదా, శృంగార వల్లభస్వామి అనమాట. ఆయన ప్రతి ఒక్కరికి ఒక్కొక్కలా కనిపిస్తారు. అంటే చిన్నపిల్లలకి చిన్నపిల్లల హైట్లో, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళుగా, అంటే ఎవరు చూసినా వాళ్ళ హైట్కి తగ్గట్టు స్వామి కనిపిస్తారనమాట. సో ఎవరికి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ శంకు చక్రాలు కూడా పొజిషన్ వేరేలా ఉంటాయి. తిరుపతితో కంపేర్ చేసుకుంటే ఇక్కడ పొజిషన్ వేరేగా ఉంటుందని కూడా ఈ స్థల పురాణం చెప్తుంది. ఇంకా టెంపుల్ అయితే చాలా పెద్దది, చాలా విశాలంగా ఉంది. మేమైతే నా బర్త్డేకి వెళ్ళాం. మార్నింగ్ అరౌండ్ 10 అలా అయింది. చాలా పీస్ఫుల్గా ఉంది. మా పాప హాయిగా పడుకుందనమాట. సో అప్పటికి తనకి అరౌండ్ 3 మంత్స్ కంప్లీట్ అయ్యి 4th month running అనుకుంటా. సో తనైతే అంత అల్లరి పెట్టలేదు. అదే ఇప్పుడు తీసుకెళ్ళండి టెంపుల్కి, టెంపుల్ మొత్తం తిరిగి తిరిగి ప్రదక్షిణాలు చేసేస్తుంది. సో ఇంకా నా అవుట్ఫిట్ డీటెయిల్స్ అయితే అప్పట్లో చాలామంది అడిగారు. అప్పుడు షార్ట్స్ పోస్ట్ చేసే ఇదైతే నేను అక్క దగ్గర తీసుకుని అక్క స్టిచ్ చేసింది అనమాట. So half sari after delivery first time నేను హాఫ్ సారీ వేసుకున్నాను అనమాట. ఎలా ఉంటుందో, లుక్ బాగుంటుందో లేదనుకున్నాను, బట్ చాలా చాలా బాగుంది. అండ్ ఈ జ్యువెలరీ నా యానివర్సరీకి వచ్చిన గిఫ్ట్ అనమాట. సో మోస్ట్లీ అన్ని గిఫ్ట్లే. నాకు ఈ బర్త్డేకి చాలా గిఫ్ట్స్ వచ్చాయి. వాచ్ ఇచ్చారు, I mean మర్చిపోయాను యాక్చువల్లీ, నాకు గుర్తున్నంత వరకు నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి వెనక్కి వెళ్తే ఇక్కడ ఒక కోనేరు ఉంది, సారీ నుయ్య ఉంది. ఆ నూతిలో నీళ్ళు తాగితే పిల్లలు పుడతారంటే ఇంకా చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఆ తాత అదే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. అండ్ మనం ఇక్కడ బెల్లం సమర్పించవచ్చంట. మీ కోరిక తీరిన తర్వాత బెల్లం ఇవ్వండి దేవుడికి, తులాభారం వేస్తారు అని కూడా చెప్తున్నారనమాట ఆ తాత. సో మా అక్క కూడా వ్లాగరే కాబట్టి ఈ వ్లాగర్స్తో వెళ్తే ఇదే తలపోటు. మనం కనుక్కుందామంటే మనకన్నా ముందే వెళ్ళి అన్నీ కనుక్కుని వీడియో షూట్ చేసేసుకుంటుందన్నమాట.
పని మాత్రం రప్పించుకుంటాడు ఆయన.
పటిక బెల్లం అండి,
పటికి బెల్లం అండి.
తులాభారం తులాభారం తూకానికి పిల్లలు లేని వాళ్ళు కానీ, మ్యారేజ్ గురించి కానీ, జాబ్ గురించి కానీ, చదువు గురించి కానీ, ఒక ఇది గురించి కానీ, మనకి ఏ ప్రాబ్లం ఉంటే అది అనుకున్న పని పూర్తవుతుంది.
ఏంటి ఇప్పటికైనా యూస్ఫుల్ వీడియో అనిపించిందా? అనిపిస్తే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షార్ట్స్కి వచ్చిన వ్యూస్ లాంగ్ వీడియోస్కి రావంటే లాంగ్ వీడియోస్ చూసే అంత టైం మన రోజుల్లో ఈ రోజుల్లో ఎవరికి ఉంది చెప్పండి? నాకు తెలుసు అనుకోండి. బట్ ఎనీవేస్ నా కోసం వీడియో ఎండ్ వరకు చూసేయండి and wish me happy birthday, of course belated happy birthday. And ఈ గుళ్ళో అక్కడ ఒక తాంబేలు ఉంది, అందరూ దానికి పూజ చేస్తున్నారు. నేను కూడా దగ్గరికి వెళ్ళాను. బట్ తాంబేలు కరిస్తే గాడి దరిచే వరకు వదలదంట కదా, ఆ భయం అలా ఉండిపోయింది. అది నిజమా కాదా? మా మమ్మీ అయితే ఎప్పుడు అలానే అంటారు, తాంబేలు కనుక కరిచిందంటే గాడి దరిచే వరకు వదలదు అంటారు. నిజమేనా?